వాళ్ళే పంపుతారు క్యాన్సర్ ఏమో చాలా కామన్గా చూస్తుంటాం ఈ సిమ్టమ్స్ యూరిన్లో బ్లడ్ పడటం ఎక్కడ బ్లడ్ పడినానండి ముక్కులోంచి కానీ నోట్లోంచి కానీ చెవిలోంచి కానీ యూరిన్లో కానీ మోషన్లో కానీ ఫ్లమ్లో కానీ ఎక్కడ బ్లడ్ పడినా కూడా నిప్పుల నుంచి బ్లడ్ డిశ్చార్జ్ రావటం కానీ అబ్నార్మల్ బ్లీడింగ్ ఫ్రమ్ యూట్రస్ కానివ్వండి పీరియడ్స్ కాని టైంలో బ్లడ్ వచ్చినా కానీ ఇంటర్మెన్స్టల్ బ్లీడింగ్ కానివ్వండి కాయిటల్ భర్తతో చరిత్రతో తర్వాత బ్లీడింగ్ కానివ్వండి ఇవన్నీ కూడా అశ్రద్ధ చేయకూడదు ఆరు సింటమ్స్ అసలు ఎప్పుడూ అశ్రద్ధ చేయకూడదు చాలా వెరీ ఇంపార్టెంట్ వార్నింగ్ సిగ్నల్స్ ఇప్పుడు భారతదేశంలో స్త్రీలలో అత్యధికంగా కనబడే క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ ట్వంటీ ట్వంటీ టూలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోస్ అయిపోయాయి ట్వంటీ టెన్లో లో ఇట్ వాజ్ ఎయిటీ రోజు రోజుకి పెరిగిపోతుంది ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే భారతదేశంలో చూసే బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ఎంగేజ్లో వస్తున్నారు ఓ యంగ్ లో వస్తే దే ఆర్ వెరీ అగ్రెసివ్ ఏ క్యాన్సర్ అయినా ఫర్ దట్ మ్యాటర్ ఎక్సెప్ట్ థైరాయిడ్ ఏ క్యాన్సర్ అయినా చిన్న వయసులో వచ్చిందంటే ట్వంటీ టు ఫార్టీ మధ్య వచ్చిందంటే చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయి లంప్ రావటం బ్రెస్ట్లో బ్రెస్ట్ యొక్క సైజులో మార్పు రావటం కన్సిస్టెన్సీ అంటే గట్టి మార్పు రావటం గట్టి పట్టడం స్కిన్ ముడతలు పడినట్టు ఉండటం స్కిన్ ను స్ట్రెచ్ అయ్యి షైనీగా ఉండటం స్కిన్ మీద నరాలు ఉబ్బి ఉండినట్టు ఉండటం స్కిన్ మీద అల్సరేషన్ ఏర్పడటం నిపుల్ నుంచి బ్లడీ డిశ్చార్జ్ నిప్పుల్ ఏరియాలో కాంప్లెక్స్ మీద పుండు పట్టడం సంఖలో గడ్డలు రావటం నొప్పులు యొక్క లొకేషన్ అంటే లెవెల్ ఆఫ్ బోత్ నిప్పుల్స్ మారటం ఒకటి పైకి వెళ్ళడం ఒకటి కిందకి రావటం ఇవన్నీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు ఎక్కడ కూడా నొప్పి లేదు అందరు స్త్రీలు అశ్రద్ధ చేస్తారు సహజ సిగ్గు వెళ్ళి చెప్పుకోవడానికి వాళ్ళకిగా వాళ్ళు రెగ్యులర్గా పరీక్ష చేసుకున్నట్టయితే ఈజీగా పట్టుకోవచ్చు ఎలా టెస్ట్ చేసుకోవాలి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వాళ్ళకి వాళ్ళు చేసుకుంటే అంటున్నారు ఎట్లా తెలుస్తుంది సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే వారికగా వారు పరీక్ష చేసుకోవటం ఒక అలవాటుగా ప్రతి స్త్రీ పీరియడ్స్ అయిపోయిన వన్ వీక్ తర్వాత ఎందుకంటే అప్పుడు బ్రెష్ ఆర్ సప్పులుగా ఉంటాయి పీరియడ్స్ టైంలోనూ పీరియడ్స్ ముందు బ్రెష్ ఆర్ లంపీగా ఉంటాయి పెయిన్ఫుల్గా కూడా ఉంటాయి టెండర్గా ఉంటాయి ఆ టైంలో కాకుండా పీరియడ్స్ ఆగి అయిపోయిన తర్వాత పీరియడ్ ఆగిపోయిన తర్వాత ఆరు ఆ నెలకి ఒక వారం తర్వాత వారికగా వారు స్నానం చేస్తున్నప్పుడు కూర్చొని రూమ్కి వచ్చాక పడుకొని కుడి చేత్తో చేత్తో కుడి చెస్టు సిస్టమేటిక్గా సెంటర్ నుంచి పెరిఫెరిక్ కానీ పై నుంచి కిందకి కానీ సిస్టమేటిక్గా ఫ్లాట్ ఆఫ్ ద హ్యాండ్తో ఎగ్జామిన్ చేసుకోవాలి టిప్స్ ఆఫ్ ద ఫింగర్తో కాదు ఎలా ఎలా కాదు ఫ్లాట్ ఆఫ్ ద హ్యాండ్తో పరీక్ష చేసుకున్నట్టయితే వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది అలా నెలకి రెండు సార్లు ఒకసారి రెగ్యులర్గా చేసుకున్నట్టయితే వాళ్ళకిగా వాళ్ళకి అవగాహన వచ్చి వారి శరీరం మీద ఎటువంటి చిన్న మార్పునైనా కూడా పట్టుకోగలుగుతారు ప్రతి స్త్రీ ట్వంటీ ఇయర్స్ తర్వాత రెగ్యులర్గా ఒక అలవాటు తర్వాతే రెగ్యులర్గా కనుక చేసుకున్నట్టయితే క్యాన్సర్ రావడానికి మనకు డాక్టర్ కన్నా ముందుగా వారే పసిగడతారు గర్భసంచి క్యాన్సర్ కామనెస్ట్ క్యాన్సర్ పీరియడ్స్ కాని టైంలో బ్లడ్ పట్టడం ఇంటర్మిన్స్టల్ బ్లీడింగు పోస్ట్ కార్టల్ బ్లీడింగు లో గ్రేడ్ లోవర్ అబ్డామినల్ పెయిన్ వైట్ డిశ్చార్జు ఇవన్నీ ప్రతి చూస్తూనే ఉంటారు నొప్పి కలిగించో అశ్రద్ధ చేస్తారు బట్ ఈ గర్భసంచి క్యాన్సర్ ఈజ్ ఎస్పెషలీ ఇన్ పీపుల్ బిలాంగింగ్ టు లోవర్ సోషియో ఎకనామిక్ స్టేటా పూరర్ సెక్షన్స్ ఆఫ్ ద సొసైటీ ఎందుకంటే వాళ్ళలో సరియైన అవగాహన లేకపోవటం హైజీన్ మీద మెన్స్ట్రల్ పీరియడ్స్ టైంలో సరి అయిన హైజీన్ మెయింటైన్ చేయకపోతే హ్యూమన్ ప్యాపులమేటర్స్ వైరస్ హెచ్పివీ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెంది ఈ క్యాన్సర్లు వస్తుంటాయి ఈ హెచ్పివి వైరస్ ఈజ్ అ వెరీ స్మార్ట్ వైరస్ స్మార్టర్ దాన్ కరోనా అదేం చేస్తుందంటే ఇంట్రా సెల్యులర్ సెల్ లోపల ఉంటుంది సెల్ బయటకు రాదు తద్వారా సెల్ లోపలే ఉంటే మన ఇమ్యూన్ మెకానిజమ్స్ దాన్ని పట్టుకోలేవు సో దానికి ఇమ్యూనిటీ డెవలప్ అవ్వదు కరోనా మీకు ఒకసారి వస్తే ఇమ్యూనిటీ డెవలప్ అయిపోతుంది రెండోసారి వస్తే అంత సివియర్గా ఉండదు దీని అలా కాదు లోపలే ఉంటుంది ఇమ్యూనిటీ రాదు రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ క్యాన్సర్ వచ్చేస్తాయి అందుకే ప్రతి స్త్రీ కూడా వ్యాక్సిన్ తీసుకోవాలి ఇరవై ఏళ్ళకు ముందే పది పన్నెండేళ్ల వయసులోనే వ్యాక్సిన్ కనుక తీసుకున్నట్టయితే మూడు డోసెస్ ఈ గర్భసించి ముఖ ద్వారా క్యాన్సర్ వాళ్ళకి ఎప్పటికీ రాదు మొన్ననే బడ్జెట్ అనౌన్స్ చేశారు నిర్మలా సీతారామన్ గారు ఈ సంవత్సరం నుంచే వ్యాక్సిన్ ఇస్తామని ఫ్రీగా ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నావును ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ లో చెప్పారు మన బడ్జెట్ లో చెప్పలేదు మరి చెప్పారేమో మనం చూసి చూడలేదేమో తెలియదు పూర్తి డిస్క్రిప్షన్ చూస్తే తప్ప మనం చెప్పలేము సో ఇండియాలో తయారు చేస్తున్నారు కాబట్టి మోర్ ఎకనామికల్ అయిపోతుంది ప్రజలందరికీ కూడా తీసుకురాగలిగితే పెళ్ళైన వాళ్ళు కూడా తీసుకోవచ్చు బట్ ముందుగా వాళ్ళు టెస్ట్ చేసుకుని జబ్బు లేదని చూసుకొని వ్యాక్సిన్ వేసుకున్నాక ఆరు నెలలు ప్రెగ్నెన్సీ రాకూడదు నలభై ఐదు వరకు తీసుకోవచ్చు బట్ బెస్ట్ టైమ్ ఇస్ టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అసలు వైరల్ ఇన్ఫెక్షన్ రాకముందే కనుక తీసేసుకుంటే సరిపోద్ది ఇక చాలా క్లినికల్ ట్రైన్స్ కూడా జరుగుతున్నాయి అసలు ఇచ్చేది జబ్బు ఇచ్చేది బాయ్సే అంతే మెన్నే ఇచ్చేది సో మెన్కే ముందు ఇచ్చేస్తే అది చేస్తున్నారు క్లినికల్ ట్రయల్స్ జరుగుతున్నాయి దాని ఎఫికసీ మీద ఫ్యూచర్లో అది కూడా వస్తుంది మెన్లో కూడా ఓరల్ క్యాన్సర్స్కి మైకల్ డగ్లస్ చెప్పారు కదా ఫేమస్ మూవీ ఆర్టిస్ట్ హాలీవుడ్ ఓరల్ క్యాన్సర్స్కి రావడానికి కూడా అబ్రాడ్లో హెచ్పి వైరస్ ఈజ్ ద మోస్ట్ కామనిస్ట్ కాస్ మనకి టొబాకో యూసేజ్ గుట్కా యూసేజ్ స్మోక్లెస్ టొబ్యాకో అండ్ స్మోకింగ్ టొబాకో ఇస్ అ రిస్క్ ఫ్యాక్టర్ మోస్ట్ ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్ మనకి సో అలాగే పుట్టుమచ్చల్లో వచ్చే క్యాన్సర్స్ మెలనోమా అంటాం పుట్టుమచ్చ సైజు పెరిగిన కలర్ మారిన పుండుబడిన ఫ్లెక్స్ ఫ్లెక్స్గా ఊడిపోతున్నా బ్లడ్ డిశ్చార్జ్ ఉన్న అవి క్యాన్సర్గా మారుతున్న లక్షణాలు అనమాట ఈ పుట్టుమచ్చ క్యాన్సర్స్ వెరీ డేంజరస్ అండి చాలా అగ్రెసివ్గా పాకుతుంటాయి ఇలా వచ్చిన లొకేషన్ బట్టి మన క్యాన్సర్స్ లక్షణాలు ఉంటాయన్నమాట సార్ చెప్పండి ఇప్పుడు ఒక హెరిడిటరీగా వచ్చేటువంటి క్యాన్సర్స్ ఉంటాయి కొంతమందికి కొంతమందికి అలా కాకుండా కేవలం వాళ్ళ హ్యాబిట్స్ తోటి ఫుడ్ హ్యాబిట్స్ లేదంటే డ్రంక్ కండిషన్స్ బాగా ఆల్కహాలిక్ లేదంటే స్మోకింగ్ ఇలాంటి వాటితో వచ్చే క్యాన్సర్స్ ఉంటాయి మరి ఇలాంటివి కూడా హెరిడిటరీ క్యాన్సర్స్గా మారే అవకాశం ఉంటుందో అలా క్యాన్సర్ ఇస్ నాట్ హెరిడిటరీ ఫస్ట్ తెలుసుకోవాలి అది ఒక ఆరు రకాల క్యాన్సర్స్ బ్రెస్ట్ ఓవరి థైరాయిడు ప్రాస్టేటు కోలను ఫ్యాంక్రియాస్ ఇవి కనుక దగ్గర బంధువుల్లో ఉన్నట్టయితే అంటే అక్క చెల్లెలకి అన్నదమ్ములకి తల్లిదండ్రులకు ఉన్నట్టయితే ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో వాళ్ళకి ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు సాధారణ ప్రజానీకం కంటే కొంచెం ఎక్కువ అంతే తప్ప వాళ్ళకి వస్తేనే కాదు కొన్ని జన్యుపరమైన కారణాల వల్ల క్యాన్సర్స్ వస్తాయి మోస్ట్ ఇంపార్టెంట్ బీఆర్సీఏ వన్ బీఆర్సీఏ టూ ఫేమస్ పర్సనాలిటీ హాలీవుడ్ మూవీ హీరోయిన్ యాంజలీనా జోలీ తల్లిగారికి ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే వారు ఈ వన్ బీఆర్సీఏ టు టెస్ట్ చేయించుకొని ట్వంటీ లెవెన్లోనే వారు బయలెటల్ మ్యాస్టెక్టమీ సబ్క్యూటెనస్ మెస్టెక్టమి ఇంప్లాంట్ ప్లేస్ చేసుకున్నారు అలాగే బయోలేటల్ ఊఫరెక్ట్మీ కూడా చేయించుకున్నారు రెండు ఓరీస్ కూడా తీసేసుకున్నారు హెరిడిటరీ బ్రెస్ట్ ఓవేరియన్ క్యాన్సర్ సిండ్రోమ్ అంటారు దీన్ని సో ఈ రెండు కనుక ఉన్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ బ్రెస్ట్ క్యాన్సర్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఓవేరన్ క్యాన్సర్ వస్తుంది అందుకే అమ్మాయి అంత చిన్న వయసులోనే రెండు బ్రెస్ట్లు రెండు ఓరీలు తీంచుకుంది ఇక ఛాన్స్ ఉండదు ఇంకా బీఆర్సీఏ వన్ బీఆర్సీఏ టూ మెడిటేషన్ మొన్ని మధ్య హంసానందని గారు కూడా అనౌన్స్ చేశారు వారికి ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ వారికి బీఆర్సీఏ వన్ పాజిటివ్ ఉందని వారికి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు నైంటీ పర్సెంట్ ఓవెరీన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ సో ఈ బీఆర్సీ వన్ బీఆర్సీఏ టూ పాజిటివ్ ఉంటే వాళ్ళకి ఇది రిస్క్ రిడక్షన్ సర్జరీస్ అని ముందే చేయించుకున్నట్టయితే క్యాన్సర్ రాకుండా కాపాడుకోవచ్చు తర్వాత కొన్ని రకాల థైరాయిడ్ క్యాన్సర్స్ మెడ్యులరీ థైరాయిడ్ కార్ సినిమా రెడ్ జీన్ అంటారు ఆర్ఈటి జీన్ రెడ్ జీన్ అది కనుకున్నట్టయితే వాళ్ళకి ఆ క్యాన్సర్ వస్తుంది మల్టిపుల్ ఎండోక్రైన్ అని కూడా అంటారు సో వాళ్ళకి ఆ మెడ్యులరీ కార్ సినిమా ఉండి రెడ్ జీన్ కనుక పాజిటివ్ ఉంటే వాళ్ళ పిల్లలకి థైరాయిడ్ మీ చేసేయాలి ఫస్ట్ ఎప్పుడు చేయాలి వన్ ఇయర్ రాకముందే చేసేయాలి అప్పుడే బెస్ట్ ఉంటుంది రెడ్ జీన్ పాజిటివ్ ఉంటే వన్ ఇయర్ రాకముందే చేసేసేయాలి థైరాయిడ్ సర్జరీ టోటల్ థైరాయిడ్ మీద జీన్ చేసుకోవాలి అలాగే ఎఫ్ఏపీ జీన్ ఫెమిలియల్ ఎడినమాటస్ పాలిపోసిస్ కోలి ఈ ఎఫ్ఏపీ జీన్ పాజిటివ్ ఉన్న వాళ్ళలో థర్టీ ఫైవ్ నుంచే క్యాన్సర్లు వచ్చేస్తుంటాయి కోలంలో ఆ ఎఫ్ఏపీ జాన్ పాజిటివ్ ఉంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ రాగానే కొలనోస్కోపీ చేయించుకొని లేకపోతే ముందుగానే కొలనోస్కోపీ స్క్రీనింగ్ చేసుకుంటూ పాలిప్స్ కనుక డెవలప్ అయిన వెంటనే టోటల్ ప్రాక్టోకాలక్ మీరు చేసేసుకుంటే ఆ క్యాన్సర్ రావడాన్ని మనం నిరోధించవచ్చు అలాగే హెరిడిటరీ నాన్ పాలిపోసిస్ కోలన్ క్యాన్సర్ కూడా ఉంది లింగ్ సిండ్రోమ్ అంటారు వాళ్ళకు కూడా ఈ కోలన్ క్యాన్సర్ స్క్రీనింగ్ రెగ్యులర్గా చేసుకోవాల్సి ఉంటుంది సో ఇంకా ఇతరత్ర ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మీరు అన్నట్టు స్మోకింగ్ ఆల్కహాల్ వల్ల క్యాన్సర్స్ వస్తాయి వాళ్ళలో అవి జనరల్గా వంశ పారంపర్యం కాదు అవి జనరల్గా లేట్ లో వస్తుంటాయి ఓకే సో స్మోకింగ్ చేసే వాళ్ళను గుట్కా తినేవాళ్ళలోను వాళ్ళలో ఈ క్యాన్సర్స్ చూస్తుంటాం చాలా రెగ్యులర్గా అది వంశపారంపర్యం పర్యం కాదు సార్ ఇప్పుడు ఒకసారి స్మోకింగ్ చేసి పదేళ్ళు పదిహేను ఇరవై ఏళ్ళు స్మోకింగ్ చేసి ఆపేసి ఇరవై ఏళ్ళ తర్వాత కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఇరవై ఏళ్ళు అండి యాభై ఏళ్ళ తర్వాత కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఆ పాపం అలానే వెనకాలే వెంటబడుతూనే ఉంటుంది చాలా మంది అంటారు స్మోకర్ అంటే కాదు పో అంటారు యాభై ఏళ్ళు అండి ఆపేసి అంటారు అరవై ఏళ్ళు అయినా వెనకాలే వెంటాడుతుందండి స్మోక్ చేసిన ఆరు సెకండ్స్ లో ఫోర్ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ క్యాన్సర్ కారక సబ్స్టెన్సెస్ కార్సినోజెన్స్ బ్లడ్లోకి వచ్చి బాడీ అంతా బ్రెయిన్ నుంచి కింద వరకు ఎక్కడైనా క్యాన్సర్ కలిగించవచ్చు గర్భసంచి ముఖద్వారం స్మోక్ చేసే ఆడవాళ్ళలో అక్కడ కూడా క్యాన్సర్ వస్తుంది ఎండోమెట్రియల్ క్యాన్సర్ అని ఒకటి గర్భసంచిలో రెండు పార్ట్స్ ఉన్నాయి బాడీ అండ్ సర్విక్స్ సర్విక్స్ క్యాన్సర్ వస్తుంది స్మోక్ చేస్తే కానీ స్మోక్ చేసే ఆడవాళ్ళలో ఎండోమెట్రియల్ క్యాన్సర్ వచ్చే ఒకసారి తక్కువ ఉంటాయి ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్ ఇండియాలో స్మోక్ చేయరు కదా మా లేడీస్ చేయరు చాలా తక్కువ చాలా తక్కువ వేళ మీద లెక్క అమెరికాలో వాళ్ళు ఎక్కువ చేస్తారు మొగాళ్ళ కంటే ఎక్కువ స్మోక్ చేస్తున్నారు వాళ్ళు పోటీగా చేస్తున్నారు వాళ్ళలో సర్విక్స్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి బట్ ఎండోమెట్రియల్ క్యాన్సర్ తగ్గిపోద్ది అంట వెరీ ఇంట్రెస్టింగ్ ఎపిడన్ లాజికల్ డేటా ఫస్ట్ టైం ఇన్ అమెరికా ఈ స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఫస్ట్ టైం తగ్గింది గత వందేళ్ళుగా లంగ్ క్యాన్సర్ ఇన్సిడెంట్స్ పెరుగుతూనే ఉంది పాస్ట్ టూ ఇయర్స్గా వాళ్ళు చేసిన క్యాంపెయిన్స్ వల్ల కానివ్వండి అవేర్నెస్ వల్ల కానివ్వండి స్మోకింగ్ తగ్గిపోతుంది ఇండియాలో కూడా బాగా తగ్గిపోయింది స్మోకింగ్ చాలా తగ్గిందండి స్మోకింగ్ బాగా తగ్గిపోయింది ప్రెజెంట్ జనరేషన్ పెద్దగా స్మోక్ చేయట్లేదు సార్ వీటన్నిటికీ స్క్రీనింగ్ అనేది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ చాలా ఎలా ఎలా ఎప్పుడు చేయించుకోవాలి అన్ని క్యాన్సర్స్ కి స్క్రీనింగ్ లేదండి కొన్ని కామన్ క్యాన్సర్స్ ఉదాహరణకి గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ దాన్ని అసలు ప్రివెంటే చేయవచ్చు నేను చెప్పిన ఇందాక వైరస్ వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా దాన్ని ప్రైమరీ ప్రివెన్షన్ అంటాం సెకండరీ ప్రివెన్షన్ కూడా ఉంది దానికి గర్భసంచి క్యాన్సర్ రావడానికి ముందే లాంగ్ ప్రీ క్యాన్సరస్ ఫేజ్ ఉంటుందండి అంటే క్యాన్సర్ అవడానికి ఒక ఐదారేళ్ళ ముందే పట్టుకోవచ్చు ఇది అశ్రద్ధ చేస్తే క్యాన్సర్గా మారుతుందని చిన్న పాప్సిమియర్ టెస్ట్ చేసుకోవడం ద్వారా సో అలాంటి ప్రీ క్యాన్సరస్ ఫేజ్లో కనుకుంటే ఆ గర్భసంచి తీసేస్తే వాళ్ళకి ఇంకా క్యాన్సర్ రాదు దీన్ని సెకండరీ ప్రివెన్షన్ అంటాం అలాగే గర్భసంచి క్యాన్సర్ వచ్చిందో లేదో తెలుసుకోవడానికి సింపుల్ టెస్ట్ ప్యాప్సిమియర్ లిక్విడ్ బేస్డ్ ప్యాప్సిమియర్ అంటారు ప్రతి సెక్షల్లీ యాక్టివ్గా అయినాక అంటే పెళ్ళైనాక ఫస్ట్ వన్ ఇయర్ సంవత్సరానికి ఒకసారి మూడేళ్ళ తర్వాత నుంచి రెండు మూడేళ్ళకు ఒకసారి ప్యాప్స్మీర్ చేయించుకోవటం ద్వారా మనం ఈ క్యాన్సర్ రావడానికి ముందుగా పసిగట్టవచ్చు మన ఇండియన్ ఉమెన్ అయితే ఎస్పెషలీ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తమిళనాడు వరిసాల్లో ఈ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ కారణం ఏంటంటే పావర్టీ రెండోది హైజీనిక్ ప్రాక్టీసెస్ మీద అవగాహన లేకపోవటం మూడోది తేమ కలిగిన వాతావరణంలో ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది అక్కడ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది కదండి సముద్ర తీరంలో వాళ్ళలో ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెంది క్యాన్సర్ ఎక్కువ వస్తుంది వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ప్యాప్స్మేర్ చెట్ చేసుకోవటం ద్వారా క్యాన్సర్ రావడానికి ముందుగా పసిగట్టవచ్చు సో ఎర్లీగా పట్టుకుంటే క్యూర్ అయిపోతుంది ఓకే ఇది ఫస్ట్ సెకండ్ బ్రెస్ట్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ కి మూడు ఆంశ ఉన్నాయి ఒకటి సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఇందాక మనం డిస్కస్ చేస్తాం రెండోది మ్యామోగ్రఫీ పరీక్ష చాలా మందికి అపోహలు ఉన్నాయి మ్యామోగ్రఫీ చేయించుకుంటే దాంట్లో రేడియేషన్ ఎక్స్పోజర్ బాగా గట్టిగా నొక్కేస్తారు బ్రెస్ట్ ని చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది ఇవన్నీ కూడా అపోహలు మాత్రమే ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజిటల్ మ్యామోగ్రామ్స్తో రేడియేషన్ ఎక్స్పోజర్ బాగా తగ్గిపోయింది కంప్రెషన్ కూడా పెద్దగా ఉండదు త్రీ డీ డిజిటల్ మ్యామోగ్రఫీలో అయితే అసలు కంప్రెస్ చేయకుండానే మనం రేడియోగ్రామ్ తీసుకోవడానికి అవకాశం ఉంది అవకాశం ఉంది ప్లస్ జనరల్గా మ్యామోగ్రామ్ చేయించుకోవటం కూడా పీరియడ్స్ ఆ నెల పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఒక వారం తర్వాత చేయించుకుంటే పెయిన్ పెద్దగా ఉండదు సో మ్యామోగ్రఫీ పరీక్ష బేస్ లైన్ థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ తర్వాత రెండు మూడేళ్ళకు ఒకసారి ఫిఫ్టీ వరకు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ మాత్రం సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రఫీ చేయించుకోవడం ద్వారా ఖచ్చితంగా పట్టుకోవచ్చు స్కాడ్ బ్రెస్ట్ అంటే బ్రెస్ట్ లంపెక్ట్ మీద కనుక చేస్తున్నట్టయితే ఇంతకుముందు అప్పుడు మ్యామోగ్రఫీ పెద్ద యూస్ఫుల్గా ఉండదు చాలా మంది ఇంప్లాంట్స్ పెట్టుకుంటుంటారు వాళ్ళలో కూడా మ్యామోగ్రఫీ యూస్ఫుల్గా ఉండదు వాళ్ళకి ఎంఆర్ మ్యామోగ్రఫీ చేయాల్సి ఉంటుంది మ్యాగ్నెటిక్ రెజినెన్స్ మ్యామోగ్రాఫ్ ఇప్పుడు కొత్తగా పెట్ ఎంఆర్ మ్యామోగ్రామ్ కూడా అందుబాటులోకి వచ్చింది పెట్ మ్యామోగ్రామ్ ఫస్ట్ టైం ఇండియాలో హైదరాబాద్ లోనే అందుబాటులోకి వచ్చింది మన దగ్గర ఉందండి పెట్ మ్యామోగ్రామ్ చేసుకోవడం ద్వారా ఆ క్యాన్సర్ ని చాలా ఎర్లీగా ఐడెంటిఫై చేయవచ్చు ఎంఆర్ మ్యామోగ్రామ్ లో మ్యామోగ్రఫీలో ఉన్న రేడియేషన్ ఎక్స్పోజర్ కూడా ఉండదు అండ్ ఎంఆర్ఐ ఇస్ నో రేడియేషన్ కదా ఇది కూడా స్క్రీనింగ్ పని చేసేది కదా స్క్రీనింగ్ పని చేస్తుంది అది అది చేయించుకుంటే ఎక్కువ కొంచెం గ్యాప్ తీసుకోవచ్చు నెక్స్ట్ దానికి అలానే ఏం లేదండి టైం కు చేసుకోవాల్సిందే ఆ ఫేమస్ ఎగ్జాంపుల్ మార్టినా నవర్తలవా ప్రతి ఇయర్ జనవరిలో చేసుకుంటుంది అన్మ్యారీడ్ లేడీ సో ఐ మీన్ షీ డజంట్ హ్యావ్ చిల్డ్రన్ సో వాళ్ళకి రిస్క్ ఎక్కువ పిల్లలు లేని వాళ్ళకి లేట్గా ఫస్ట్ చైల్డ్ పుట్టిన వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఒక సైడ్ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి ఉంటే రెండో సైడ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మూడోది వయసు పెరిగే కొద్ది ఇవన్నీ బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ ఫ్యాక్టర్స్ జనవరి జనవరికి అమ్మాయి మామూగ్రాం చేయించుకునేది సో సడన్గా జనవరి బదులు మేలో చేయించుకున్నారు వచ్చేసింది చిన్న లంపు అప్పుడు షీ వాజ్ అ కామెంటేటర్ ఫర్ ఫ్రెంచ్ ఓపెన్ అప్పుడు సో సర్జరీ చేయించుకొని షీ వాస్ గివింగ్ కామెంటరీ ఫర్ ద ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ సో అందుకని టైం చేయించుకోవాలి సంవత్సరానికి ఒకసారి ఫిఫ్టీ దా అటాక్ ఎస్పెషలీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి స్త్రీలు ఒబీస్ ఉమెను స్మోక్ చేసే మను ఆల్కహాల్ తాగే మనో వీళ్ళందరికీ రిస్క్ ఎక్కువ అండి ఒబిసిటీతో అన్ని క్యాన్సర్స్ ఎక్కువైపోతాయి రాత్రిపూట మనం ప్రశాంతంగా ఏడింటికో ఎనిమిదింటికో భోజనం చేసేసి తొమ్మిదింటికి అలా పడుకొని నిద్రపోతే పొద్దున్నే ఒక చక్కటి ఎర్లీ మార్నింగ్ వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ ఒక హార్మోన్ ఉత్పత్తి అవుతుంది ఆ హార్మోన్ యాజ్ అ స్ట్రాంగ్ యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ సో ఈ రాత్రిపూట పనిచేసే పురుషుల్లోను స్త్రీలలోను స్త్రీలలో ముఖ్యంగా బ్రెస్ట్ కోలను ఒవేరిన్ క్యాన్సర్ పురుషుల్లో అన్ని రకాల క్యాన్సర్లు ప్రాస్టేట్ క్యాన్సర్తో సహా అన్నీ వచ్చేస్తాయి వాళ్ళకి ఆ యాంటీ క్యాన్సర్ హార్మోన్ ఉత్పత్తి ఆగిపోతుంది మీరు కూడా రాత్రి లేటుగా పడుకుని నేనైనా రాత్రిపూట లేటుగా పడుకొని పడుకునే ముందు ఒక అరగంట టీవీ చూడటం అన్ని ఛానల్స్ తర్వాత మళ్ళీ బెడ్ ఎక్కాక కూడా డార్క్లో మళ్ళీ ఆ బ్లూ స్క్రీను మొబైల్ స్క్రీన్ వాట్సాప్ మెసేజెస్ ఆన్సర్ చేయటం వీటిలో ఆ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుంది క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇన్ఫ్యాక్ట్ డార్క్ లో పడుకోవడం బెటర్ అండి పడుకోవటం బెటర్ బెడ్ లైట్ ఉండకూడదు అసలు ఒకవేళ బెడ్ లైట్ లేకపోతే మీకు బాగా భయంగా ఉంటుంది నిద్ర పట్టదు అనుకుంటే చిన్న రెడ్ కలర్ లైట్ పెట్టుకోండి రెడ్ కలర్ లైట్ లేదంటే అవతల రూమ్ లో అంతే ఏ కలర్ అయినా ఇలాగనక చేస్తే మీకు హార్మోన్ ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది మెలటోనియన్ హార్మోన్ దానివల్ల క్యాన్సర్ రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఇప్పుడు మన దైనందిన జీవితంలో వచ్చే మార్పులేండి క్యాన్సర్ రావడానికి కారణాలు సో అప్రాక్సిమేట్లీ ట్వంటీ టూ ఇయర్స్ బ్యాక్ నేను బసధ్వర హాస్పిటల్ డైరెక్టర్ గా జాయిన్ అయిన రోజు హైదరాబాద్ లో ఒకటే ప్రైవేట్ క్యాన్సర్ హాస్పిటల్ నలభై ఐదు మంది పేషెంట్లు ఇవాళ ఇరవై రెండు తర్వాత నలభై ఐదు క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్క చోట బెడ్ ఖాళీ లేదు నా కళ్ళ ముందు వచ్చిన మార్పు అది నాకు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు మీరు ఇప్పుడు పది మందిలో ఒక్కళ్ళకు కూడా కనిపించట్లేదు ఇరవై మందికి ఒకళ్ళకి అట్లా కనిపిస్తుంది కానీ రాబోయే పది పదిహేను ఏళ్ళ తర్వాత నిరుపమ గుర్తుపెట్టుకో నువ్వు మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేద్దాం ఆ తర్వాత అని కూడా అన్నారు ఆ రోజు మీరు ఇప్పుడు ప్రతి తొమ్మిది మందిలో ఒకరికి క్యాన్సర్ వస్తుంది అదే చెప్పారు మీకు పదహారు లక్షల న్యూ క్యాన్సర్ పేషెంట్స్ అది ఐసీఎంఆర్ వారు రిపోర్ట్ రిపోర్ట్ ఇండియన్ కౌన్సిల్ ఫర్ మెడికల్ రీసెర్చ్ ట్వంటీ టూలో ట్వంటీ ట్వంటీ టూలో వచ్చిన నెంబర్ ఆఫ్ క్యాన్సర్స్ అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పలేం సరే క్యాన్సర్స్ అన్నిటికీ కూడా ఇట్లాంటి స్క్రీనింగ్లు లేకపోతే మామూలు ఇలాంటి కాకుండా బ్లడ్ టెస్టులతో తెలియదా వచ్చేస్తాయి నియర్ ఫ్యూచర్ లో వచ్చేస్తుంది గ్రేల్ అనే కంపెనీ గ్యాలరీ అనే టెస్ట్ లాంచ్ చేసిందండి ఇప్పుడు కోలన్ వచ్చింది ఒకటి చాలా ఎక్స్పెన్సివ్ థౌజండ్ డాలర్స్ ఈ న్యూ టెస్ట్ వచ్చేసేది జస్ట్ సింపుల్ ఒక ఫైవ్ ఎంఎల్ బ్లడ్ తో ఫిఫ్టీ క్యాన్సర్ డయాగ్నోజ్ చేసేస్తుంది రావటాన్ని గ్యాలరీ బట్ ఆ టెస్ట్ బి వెరీ యూస్ఫుల్ మ్యామ్ వెరీ యూస్ఫుల్ మ్యామ్ బ్లడ్ టెస్ట్ యాభై క్యాన్సర్లు పెట్టేయచ్చు అనేది కూడా ఇప్పుడు కూడా వచ్చేసింది లిక్విడ్ బయాప్సీ వచ్చేసింది ఇప్పుడు కూడా పేషెంట్ దగ్గర మీరు ప్రతి పేషెంట్ బయాప్సీ చేయగల ఇప్పుడు చాలా మందిలో అపోహ ఉందండి బయాప్సీ చేస్తే క్యాన్సర్ పెరిగిపోద్ది వీటి నీటిని వీటికి కూర్చుావా క్యాన్సర్ తేనె తుట్టిని కదిలిస్తే ఎట్ట పాకిపోద్ది అట్ట పాకిపోద్దా అని ఇప్పుడు ఒక డాక్టర్ అరుగు చేస్తాను నాతో వచ్చే ముందు ఆమె నాందేడులో డాక్టర్ పెద్ద లార్జ్ రిటర్ట్ బయోప్సీ వద్ద అంటది మా డాక్టర్ చెప్పాడు అంతా వద్దు వాళ్ళు డాక్టర్ చెప్పి ఓకే అది ఇలా మీరు రప్చర్ చేస్తే రప్చర్ అయిపోద్ది అంట అందులో వాటర్ కూడా ఉందంట వాటర్ లో కలిసిపోయి బాడీ అంత వెళ్ళిపోద్దు అంట ఆర్గ్యూ చేస్తున్నారు అదంతా అపోహ మాత్రమే బయాప్సీ పెరగదు అలాంటి వాళ్ళకి లిక్విడ్ బయాప్సీ టెన్ ఎంఎల్ బ్లడ్ డ్రా చేసి పంపితే సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ అని మన బ్లడ్ లో ఉంటాయండి తెలిసిపోద్ది కానీ ఇంకా పూర్తిగా అందుబాటులోకి రాలేదా వచ్చేసింది పేషెంట్ కి లిక్విడ్ బయాప్సీ అదేంటండి లిక్విడ్ బయాప్సీ చేసి అందులో సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ఐడెంటిఫై చేసి ఆ ట్యూమర్ సెల్స్ ల్యాబ్ లో గ్రో చేసి ఇన్విట్రో అది ఏ రకమైన యాంటీ క్యాన్సర్ డ్రగ్ లొంగుతుందో చెప్పే ఫెసిలిటీస్ వచ్చేసాయి దీనిని ఆంకోనామిక్స్ టెస్టింగ్ అంటారు ఇంకా అదే లో సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ ఉంటుంది ఆ డిఎన్ఏ ని జనరేషన్ సీక్వెన్సింగ్ చేసి ఏ రకమైన జన్యుపరమైన మ్యూటేషన్ వల్ల ఈ క్యాన్సర్ వచ్చిందో తెలుసుకునే ఫెసిలిటీ కూడా వచ్చేసింది అంటే ఇప్పుడు సైంటిస్ట్ బిలీవ్ దాన్ని ఫౌండేషన్ వన్ టెస్ట్ అంటారు మన బాడీలో అబౌట్ టూ థౌజండ్ ప్రోటాన్ కోడింగ్ జీన్స్ ఉంటాయి యూనో జెనోమిక్ మ్యాపింగ్ అయిపోయింది వాట్సన్ అండ్ క్రికెట్ నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది ఈక్వల్లీ గుడ్ నెంబర్ ఆఫ్ నాన్ ప్రోటాన్ కోడింగ్ జీన్స్ కూడా ఉంటాయి ఈ ప్రోటాన్ కోడింగ్ జీన్స్ హండ్రెడ్ ఆంకో సైంటిస్టులు ఐడెంటిఫై చేశారు ఈ క్యాన్సర్ కారక ఈ ఐదు వందల ఆరు వందల క్యాన్సర్ కారక జన్యువుల్లోనే మ్యూటేషన్ వల్ల క్యాన్సర్ వస్తుంది కూడా అని సైంటిస్టులు గట్టిగా నమ్ముతున్నారు మ్యూటేషన్ అంటే ఏదో జన్యుపరమైంది అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చిన దగ్గర కాదు ఇతరత్ర స్మోకింగ్ వల్ల మ్యూటేషన్ రావచ్చు పెస్టిసైడ్ వాళ్ళ మ్యూటేషన్ రావచ్చు పొల్యూషన్ వాళ్ళ మ్యూటేషన్ రావచ్చు మానసిక ఆందోళన వల్ల మ్యూటేషన్ రావచ్చు ఆ మ్యూటేషన్ వల్లే క్యాన్సర్ వస్తుంది అని సైంటిస్టులు ఇప్పుడు గట్టిగా నమ్ముతున్నారు ఈ ఎంఎల్ బ్లడ్లోంచే సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ని ఐడెంటిఫై చేసి ఆ ట్యూమర్ సెల్స్ని లాబుకు పంపించి ఏ రకమైన యాంటీ క్యాన్సర్ డ్రగ్కి లొంగుతుందో తెలుసుకోవచ్చు అలాగనే ఇదే బ్లడ్లో సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ ఉంటుంది ఆ డిఎన్ఏని మనం ఈ ఎన్జిఎస్ చేసుకొని ఏ రకమైన జన్యుపరమైన పరమైన మ్యూటేషన్ వల్ల ఈ క్యాన్సర్ వచ్చిందో తెలుసుకొని ఆ జన్యుపరమైన పరమైన టార్గెట్ చేసే మెడిసిన్ ఉందా లేదో చూసి ఆ మెడిసిన్ ఇచ్చేస్తే అది కూడా క్యూర్ అయిపోవడానికి అవకాశం ఉంది అంత అడ్వాన్సెస్ ఇప్పుడు మనకి అందుబాటులోకి వచ్చేసాయి సో ఈ జంజుపరమైన మ్యూటేషన్ రావడానికి గల కారణం పెస్టిసైడ్స్ కావచ్చు పొల్యూషన్ కావచ్చు ఆల్కహాల్ కావచ్చు స్మోకింగ్ కావచ్చు ఆ హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు వైరల్ ఇన్ఫెక్షన్ హ్యూమన్ ప్యాపిలమైటిస్ వైరస్ కావచ్చు హెచ్పి హెపటైటిస్ బి వైరస్ కావచ్చు వీటన్నిటి వల్ల మ్యూటేషన్ రావచ్చు అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ నేను నమ్మేది ఏంటంటే ఇన్ని ముప్పై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ జనరల్ సర్జరీ ఆంకాలజీ సర్జరీ ప్రాక్టీస్ చేసిన తర్వాత అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ కాజు మానసిక ఆందోళన మానసిక ఆందోళన వల్లే ఈ మ్యూటేషన్స్ వస్తున్నాయి ఈ క్యాన్సర్లు పెరిగిపోతున్నాయి ఇలా ఈ మానసిక ఆందోళన వలన అన్ని రకాల జబ్బులు వస్తున్నాయి నేను గట్టిగా నమ్ముతున్నాను మేడం ముప్పై ఏళ్ళు ఆంకాలజీ ప్రాక్టీస్ చేశాక అన్ని రకాల జబ్బులకి కరోనా కానివ్వండి కరోనా ఆర్టరీ డిసీజ్ కానివ్వండి సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ కానివ్వండి క్యాన్సర్ కానివ్వండి క్యాన్సర్ కూడా అన్నీ కూడా ఈ మానసిక ఆందోళన వల్ల మనసు ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి చాలా పర్ఫెక్ట్ చెప్తారు సార్ ఫైనల్లీ ఒక్కటి చెప్పండి మీరు చాలా బిజీ ఉన్నారు ఈ ఒక్కటే ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ అడగను సార్ అన్ని రకాల జబ్బులకి ముందే వ్యాక్సిన్స్ వస్తున్నాయి రకరకాల ప్రివెన్షన్స్ వస్తున్నాయి ఎందుకు క్యాన్సర్కి రావాలి క్యాన్సర్కి కాజ్ అండ్ ఎఫెక్ట్ లేదు కదా ఇంకా తెలియదు కదా ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ కనుక్కున్నారు హ్యూమన్స్ వైరస్ ఇన్ఫెక్షన్ వస్తే క్యాన్సర్ వస్తుంది దానికి వ్యాక్సిన్ కనుక్కున్నారు మిగతా క్యాన్సర్స్కి ఇంకా కాజ్ తెలియదు కదా We presume it is to be some mutation.